అందుకే అటువంటి 8 గుణములు ఏవో ఋషి చెప్పాడు. అందున గౌతమ మహర్షి అంటే సామాన్యమైన మహర్షి కారు, మహాపురుషుడు. ఋషులకు మనం ఎందుకు రుణపడతామంటే మనం తరించడానికి కావలసిన మంచి మాటలన్నీ కూడా నిస్వార్థంగా ఋషులు చెప్తారు. అట్లా ఆయన 8 గుణములు చెప్పారు. ఆ 8 గుణములలో మొట్టమొదటిది దయా సర్వభూతేషు, శాంతి, అనసూయ, శౌచం, అనాయాసం, మాంగళ్యం, అకార్పణ్యం, అస్పృహ, చేష్టదా, అష్టదా గుణ ఆత్మగుణాః అని. ఆత్మగుణములు అని వ్యక్తి ఈ 8 గుణములను తప్పకుండా సంతరించుకోవాలి. అందులో మొట్టమొదటి గుణంగా చెప్పబడినది ఇది అంటే దయా సర్వభూతేషు. మనుష్య ప్రాణికి అన్ని ప్రాణుల యందు కూడా దయ ఉండాలి. దయ భగవంతుని యొక్క లక్షణం. దయ కలిగిన వ్యక్తి ఎక్కడైనా కనపడితే అంత మంచి మనసు, అంత కరుణ కలిగిన వాడిగా పుట్టడం భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రుడైన వాడికి మాత్రమే సాధ్యమవుతుంది. ఇతరుల కష్టం ఎలా ఉన్నా నాకు అనవసరం, నా పని నాకు అయిపోతే చాలు అని అనుకోవడం సర్వసాధారణంగా లోకంలో కనపడుతుంది. అట్లా కాకుండా తాను ఒరిపిడికి గురైనప్పటికీ కూడా ఇతరులు సంతోషంగా ఉండాలి అని చెప్పి ఇతరుల మీద ప్రేమ, ఇతరుల యందు దయ, తాను తీర్చలేకపోయినా అవతల వాళ్ళ కష్టాన్ని చూసి మనసు కరిగిపోయే లక్షణాన్ని సంతరించుకోగలిగితే, అంత మంచి మనసు ఏర్పడగలిగితే దానిని దయ అంటారు. మనిషిలో ఉండేటటువంటి ప్రేమకే దయ అని పేరు. ఆ ప్రేమ ఒక్కొక్కసారి ఒక్కొక్కరి యందు అభివ్యక్తమైనప్పుడు ఒక్కొక్క పేరు చేత పిలవబడుతుంది. పెద్దలు కనపడినప్పుడు వారి పట్ల చూపించిన ప్రేమకి గౌరవము అని పేరు. చాలా విజ్ఞులైన వారు మనకి బోధ చేసి మనని ఉద్ధరించేటటువంటి వారు కనపడగానే వంగి నమస్కరించే విధానానికి వినయము అని పిలువబడుతుంది. మనకి జీవోద్ధరణ చెయ్యగలిగిన వారు అంటే వారు ఏమి బోధ చెయ్యక్కర్లేదు, కేవలం వాళ్ళకి ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తే చాలు. వాళ్ళు మన జీవుణ్ణి ఉద్ధరించి కొన్ని జన్మల పాటు కావలసినంత పుణ్యాన్ని సంతరించి పెట్టగలిగిన పరమ పవిత్రమైన వ్యక్తులు ఎవరున్నారో వారి పట్ల మనం చూపించే ప్రేమకి భక్తి అని పేరు. గురుభక్తి. గురువుగారు జన్మ జన్మాంతరములకు కావలసినటువంటి పుణ్యమును మనకు అందిస్తాడు. అందుకని గురువు గారి పట్ల భక్తి, తల్లి పట్ల భక్తి మాతృభక్తి, తండ్రి పట్ల భక్తి పితృభక్తి, దేశము పట్ల భక్తి దేశభక్తి. భక్తి అన్నమాట ఎక్కడ అన్వయమైనా వాళ్ళు మనకి జన్మ జన్మాంతరములు ఉద్ధరించగలిగిన వారు అని గుర్తు, దైవభక్తి.
భక్తి అన్నమాట చెప్తారు. బాగా చిన్నవాళ్ళు, ఏమీ తెలియని వాళ్ళు, వాళ్ళ యొక్క తప్పు క్షమించి వాళ్ళు వృద్ధిలోకి రావాలనేటటువంటి ప్రేమతో ప్రవర్తించడాన్ని వాత్సల్యము అంటారు. ఇలా ప్రేమ ఒక్కొక్కరి పట్ల అభివ్యక్తమైనప్పుడు ఒక్కొక్క రూపాన్ని, ఒక్కొక్క పేరుని సంతరించుకుంటుంది. కానీ ఈ దయాగుణం అనేటటువంటిది మాత్రం ప్రధానంగా ఎవరిది అంటే భగవంతుని యొక్క గుణం. ఆ గుణమును పొందినవాడు భగవంతుడు ఎట్లా అయితే అందరి చేత ఆశ్రయింపబడతాడో ఆ దయాగుణం కలిగినటువంటి వ్యక్తిని కూడా అందరూ ఆశ్రయిస్తారు. ఎంత డబ్బు గలవాడు కానివ్వండి, ఎంత అధికారం కానివ్వండి, ఎంత విద్య కలిగిన వాడు కానివ్వండి, ఆ దయ లేనినాడు ఆయనను ఎవ్వరూ ఆశ్రయించరు. ఆ దయ ఉన్నప్పుడు మాత్రమే వ్యక్తిని ఆశ్రయిస్తారు. భగవంతుని యొక్క మొట్టమొదటి లక్షణం ఏది అంటే దయ. అందుకే మీరు చూడండి, ఏ భగవత్ స్వరూపం మీద ప్రార్థనా శ్లోకం చెప్పండి, గుణవైభవాన్ని చెప్పండి, భగవంతుని యొక్క గుణం చెప్పినప్పుడు మొట్టమొదటి గుణంగా చెప్పబడేది ఏది అంటే ఆయన దయ.